మృదువైన నామేన కదలాడే విరహం, కదలాడే విరహం, ఆ మరుమల్లె చందాన మాటాడే హృదయం, ఎదలోన రగిలేను తుదిలేని దాహం, చిగురించే మదిలోన ఎనలేని మోహం, ఆ ఆ కన్నులందే కనబడినాడే కన్నె మదిలో దాగున్నాడే కన్నులందే. ఏ హలో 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 అండి. చాలా రోజులుగా ఈ ప్రాజెక్ట్ పెండింగ్లో ఉన్నది. యాక్చువల్గా చెప్పాలంటే ఇది ఒకటి చేసేస్తే నా ఫోన్లో కూడా కొన్ని కొన్ని ఫొటోస్ కావచ్చు, లేకపోతే కొన్ని కానీ స్పేస్ మిగిలిపోతాయి, అవి డిలీట్ చేసి పడేస్తే. అది ముఖ్యంగా ఆ కారణం చేత ఇవాళ నేను ఈ వీడియో చేస్తున్నాను. మా యూట్యూబర్స్ అందరికి కూడా ఇదే ప్రాబ్లం ఉంటుందండి. ఎక్కచక్కంగా అన్ని రకరకాల కచ్చడ కచ్చడ అంతా పేరుకుపోతాయి అన్నమాట. ఫోటోలు లేకపోతే స్క్రీన్ షాట్స్ అవి ఇవి, అది తప్పనిసరి అనమాట. అయితే ఈరోజు ఈ దేవిక గురించి మాట్లాడుకుంటున్నాం. దేవిక చక్కటి నటి, చాలా అందంగా ఉంటుంది, చక్కగా నిండైన విగ్రహం, మంచి యాక్షన్ చేస్తుంది, మంచి అభినయం మంచి మంచి హీరోలతో చేసింది. ముఖ్యంగా తమిళ్లో చెప్పాలంటే శివాజీకి చాలా లాయల్గా ఉండేది ఆవిడ. శివాజీతోనే యాక్ట్ చేసేది. నాకు తెలిసి ఎంజీఆర్తో 1-2 సినిమాలు చేసిందో లేదో నాకైతే గుర్తులేదు సరిగా. ఎంజీఆర్తో అసలు చేయలేదనే అనుకుంటున్నాను. అట్లాగే తెలుగులో ఎన్టీ రామారావు ఒక్కొక్కళ్ళని చక్కగా ఆవిడ సెట్ చేసేసుకుందనమాట. అంటే ఏంటంటే ప్రొఫెషనల్గా ఎవరెవరు చక్కగా పనికొస్తారు తనకి, వాళ్ళతోనే లాయల్గా ఉండేదనమాట. ఎన్టీ రామారావుతో చక్కగా మంచిగా బోలెడు సినిమాలు చేసింది. సరే, వీళ్ళిద్దరు మూలంగా ఏంటంటే మంచి మంచి నటిగా పేరు సంపాదించుకుంది. ముఖ్యంగా మొదటైతే అసలు ఏమి నటించే ఆవిడకి ఏమాత్రమైనా ఇది లేదనమాట, అసలు సామర్థ్యత, ఒక టాలెంట్ లేదు. కానీ ఏంటంటే అప్పుడు ముఖ్యంగా ఏంటంటే తమిళ్లో ముఖ్యంగా చేస్తున్నప్పుడు ఏంటంటే ఆవిడని అందరూ కూడా ఎగతాళి చేయటం మూలంగా ఆవిడ ఏంటంటే పట్టుదలగా కొన్ని డైలాగులు అవన్నీ నేర్చుకుని, డిక్షన్ నేర్చుకుని, అసలు ఎట్లా మాట్లాడాలి, మాట్లాడటానికి ఎలాగూ వర్డ్ నుంచి వర్డ్కి ఎంతవరకు గ్యాప్ ఇవ్వాలి, ఇవన్నీ కూడాను చాలా చక్కగా నేర్చుకుంది. తర్వాత నెక్స్ట్ మూవీ కల్లాను చాలా చాలా అల్లుకుపోయి ఎదిగిందనమాట. ఒక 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 మంచి ఆర్టిస్ట్గా ఎదిగిందనమాట.
అక్కడ తమిళ నాటకం కంపెనీల్లో వాళ్ళు బాగా తయారు చేశారనమాట ఈవిడ్ని. ఈవిడ ముఖ్యంగా ఏంటంటే ఈవిడ రఘుపతి వెంకయ్య గారి మనవరాలు, అన్నయ్యకి మనవరాలు ఏదో అంటారు, చుట్టం, దూరపు బ్లడ్ రిలేషనే, దూరపు కాదు బ్లడ్ రిలేషను. అయితే చిన్నప్పటి నుంచి వాళ్ళ అమ్మమ్మకో నాయనమ్మకో ఎవరికో వాళ్ళ గ్రాండ్ మదర్కి సినిమాలో ఈ అమ్మాయిని సినిమాల్లో చేర్పించాలని కోరిక ఉండేది. ఆవిడ పేరు కనకదుర్గ అనమాట. అయితే తర్వాత ఏంటంటే సినిమాలు చెన్నైలో, ఆంధ్ర నుంచి చెన్నైకి వెళ్ళిపోయారు వాళ్ళు ఆ పిల్లని తీసుకుని. వయసు వచ్చింది, సినిమాల్లో చేస్తుంటే ఆ అమ్మాయి సినిమాలకి పనికిరాదు, సరిగా డ్యాన్స్ రాదు, ఏది రాదు అంటే అన్నీ నేర్చుకుంది, అన్నీ కూడాను చక్కగా పద్ధతిగా నేర్చుకుంది. నాటకాల కంపెనీలో చేరింది. నడిగర్ శివాజీ వాళ్ళ నాటకాల కంపెనీలో కూడా చేరింది. సరే, ఇట్లాగే అవుతుండగా భీమ్ సింగ్ వయసు వచ్చింది, హీరోయిన్గా చేస్తున్నది. హీరోయిన్గా చేస్తున్న సమయంలో ఏంటంటే భీమ్ సింగ్కి అసిస్టెంట్గా ఉన్న దేవదాసు, ఆయన ఆ రోజుల్లో అప్పుడు 50 రూపాయల శాలరీతో పనిచేసేవాడు. ఐదో అసిస్టెంట్ అనమాట. ఐదో అసిస్టెంట్ అంటే ఏంటంటే కొంతమంది అసిస్టెంట్లు ఉంటారు. ఒకళ్ళు డైలాగ్కి ఇన్ఛార్జ్ ఉంటారు, ఒకళ్ళేమో ఇంకొక దానికి ఇన్ఛార్జ్ ఉంటారు, ఇంకొక దానికేమో ఇట్లాగూ. ఈయన మాత్రం ఏంటంటే కాస్ట్యూమ్స్కి ఎక్కడెక్కడ ప్లేస్ ఎక్కడ నుంచోంది ఆ రోజు ఆ సీన్లో అని ఇవన్నీ రాసుకుంటారనమాట ఈ ఐదో అసిస్టెంటు. ఆ ఐదో అసిస్టెంటు పాత్రను పోషించేవాడు భీమ్ సింగ్ గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడతానండి. సిలనేరంగల్ శిల మనిదర్గల్ అనే ఒక మూవీ నేషనల్ అవార్డు వచ్చింది 1977లో. గొప్ప గొప్ప డైరెక్టర్ అండి ఆయన. ఆయన గురించి మళ్ళీ మాట్లాడుకుందాం, తప్పకుండా నేను మీకు ఆయన్ని పరిచయం చేస్తాను. అయితేనండి అట్లా ఆయనతో సినిమాలు చేస్తుండగా పావమన్నిపో ఏదో సినిమా ఉంది, ఏదో కొన్ని సినిమాలు చేస్తుండగా దేవిక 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 హీరోయిన్గా బాగా సంపాదిస్తున్నది, బాగా మంచి ఫామ్లో ఉంది. ఈ దేవదాసు అనే ఆయన మాత్రం ఏంటంటే ఒక చిన్న అసిస్టెంట్, చెప్పా కదా 50 రూపాయల సంపాదనతో ఒక ఎక్కడ ఒక మూల పడి ఉండే ఒక అసిస్టెంట్ అనమాట, ఐదో అసిస్టెంటు. అయితే దేవిక అతని దగ్గరికి వెళ్ళి, ఎందుకంటే అతను చాలా క్వైట్గా ఉన్నాడు, చాలా మంచిగా ఉన్నాడు అనిపించిందిట ఆవిడకి. అంటే దేవదాసు చెప్పటం, దేవదాసు దినమలర్ అనే ఒక పత్రికకు సంబంధించిన ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ ఎలాబొరేట్గా చాలా మాట్లాడాడండి. ఎప్పుడు గతంలో కొన్ని నెలల క్రితం, 88 ఏళ్ళు ఆయనకి ఇప్పుడు. అయితే మీరు పెళ్లి చేసుకోవాలి నన్ను, ఎందుకు పెళ్లి చేసుకోవటం, నువ్వు మీరెక్కడ గొప్ప గొప్ప హీరోయిన్, నేను ఎక్కడ చిన్న అసిస్టెంట్ అంటే, భానుమతి రామకృష్ణ వాళ్ళిద్దరు చేసుకోలేదా ఏంటి, అట్లాగే మన ఇద్దరం కూడా అట్లాగే అవుదాము, చాలా గొప్పగా మన ఇద్దరం, మీరంటే నాకు చాలా ఇష్టం అని. కాదు తల్లి, నేను పోషించుకోలేను, నాకు వచ్చే జీతంతో నిన్ను నేను పోషించుకోలేను అంటే కాదు కాదని కాళ్ళ మీద పడి ఏడ్చిందిట.
ఇంతకీ ఏంటంటే ఎందుకు అట్లా చేసిందంటే ఇంట్లో వాళ్ళు బాగా ఎక్కువ కట్టడి చేస్తున్నారు ఆ అమ్మాయిని. అందుకని ఎవరో ఒకళ్ళు ఒక మగవాడి తోడు కావాలి అని వచ్చింది. ఆ మగవాడు కిక్కురు మనకుండా ఒక పేనులాగా పడుండే మగవాళ్ళలాగా వాడు కావాలి అని అనుకుని నన్ను కోరుకుంది ఆవిడ. అంతేగాని నా మీద ప్రేమ కాదు పాడు కాదు. సినిమా 68లో పెళ్ళయింది మాకు. 68లో పెళ్ళయింది. పిల్ల కూడా పుట్టింది. పిల్ల పుట్టిన వెంటనే నన్ను బయటికి గెంటేసింది. నన్ను చాలా చిత్రవదలు చేసింది, చాలా టార్చర్ పెట్టింది, చాలా యారగెంట్గా ప్రవర్తించింది, పొగరుమోత్తనంగా ప్రవర్తించిందని ఓ బావురుమంటూ ఉంటాడు ఆయన. ఎప్పుడు దేవిక గురించి మాట్లాడుతుంటాను, బ్రోకర్లతో తిరుగుతూ ఉంటుంది, బ్రోకర్లు కావాలి దానికి, మామూలుగా కాదు, అది అసలు she a prostitute అని కూడా అన్నాడండి. తప్పు నేను అనాల్సి వస్తున్నది, సారీ ఏమనుకోకండి. అంత చండాలంగా అంత అసహ్యంగా మాట్లాడాడు. అయితేనండి దేవిక పుట్టింది. ఇప్పుడు మనం జోడియాక్ సైన్ల గురించి మాట్లాడుకుందాం. ఎందుకంటే అన్నీ విశ్లేషించుకోవటం మన పని అనమాట. ఏంటంటే ఇదిగో వీళ్ళకి ఇలా జరిగింది, ఎందుకు జరిగి ఉంటుంది, ఎందుకు ఇవన్నీ దీనికి మనకేంటి సంబంధం ఏంటంటే ఏం లేదు, ఎవరెవరితో ఎట్లా దూరంగా ఉండాలి, ఎవరెవరితో చక్కగా ఉండాలి అనేది కొంతవరకు నాకు అర్థమవుతుంది. దాన్ని మీకు అర్థమయ్యేలాగా చెప్తాను. Devika she happen to be Taurian, Taurus అనమాట. అంటే ఏంటంటే ఏప్రిల్ 25వ తారీఖు పుట్టింది. 25వ తారీఖు అంటే 7 నెంబర్ అంటే చాలా ferocious number, it is a fighter number అనమాట 7వ తారీఖు. ఈ దేవదాస్ అనే ఆయన బహుశా నేను అనుకోవటం ఏంటంటే లియో అనుకుంటాను. లియో అంటే జూలై 24 నుంచి ఆగస్టు 23 లోపు పుట్టిన వాళ్ళు లియోస్ అనమాట. నాకు ఆయన మాటలు ఆయన వింటుంటే ఆయన he must be a Leo man అని అనిపిస్తుంది ఖచ్చితంగా. అయితే ఈ లియోకి టారస్కి అచ్చ చచ్చినా పడదండి, చచ్చినా పడదు. ఏదో టామ్ అండ్ జెర్రీలు కాదు వాళ్ళు అసలు రెండు పిచ్చి కుక్కల్లాగా తన్నుకుంటారనమాట ఇద్దరు కూడాను, టారస్ లియో ఇద్దరు కూడా అట్లాంటి వాళ్ళు అనమాట. ఎందుకో ఏదో అక్కడి నుంచి తప్పించుకోవాలి, తల్లిదండ్రుల దగ్గర నుంచి పుట్టింటి నుంచి తప్పించుకోవాలని చూసిన ఈవిడ, ఈయన ఎవడో కనిపించాడు, ఏదో మృదువుగా ఉన్నాడు ఆయన, మెత్తని స్వభావం ఉన్నాడు అని. కానీ ఏంటంటే అతనికి ఒక రకమైన ఒక సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంది. ఎందుకంటే అతను కూడాను ఒక ఫిలిం బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వాడు. వాళ్ళ ఫాదరు అశోక్ కుమార్ అనే సినిమా తీశాడు. అశోక్ కుమార్ అంటే వాళ్ళ ఫాదర్ పేరు కాదండి, వాళ్ళ ఫాదరు ఒక వ్యక్తి, తమిళ్ ప్రొడ్యూసర్ అనమాట ఆయన అశోక్ కుమార్. అశోక్ కుమార్లో ఎవరంటే భాగవతార్ పనిచేశాడనమాట ఆయన. అయితే భాగవతార్ అంటే త్యాగరాజు భాగవతారండి ఆయన చాలా గొప్ప. ఆయన గురించి కూడా మనం ఎప్పుడైనా మాట్లాడుకుందాం. ఆల్రెడీ నేను గతంలో ఒక 2-3 వీడియోలు చేశాను. అంటే మీరందరూ కూడాను నా ఫ్రెండ్స్ అవ్వనప్పుడు అనమాట. మీరందరూ ఫ్రెండ్స్ అయ్యారు కాబట్టి ఇంకొకసారి ఎప్పుడైనా కొత్త విషయాలు ఏదన్నా చెప్తాను, పాత విషయాలతో పాటు కొత్త విషయాలు కూడా చెప్తాను. త్యాగరాజ భాగవతారు చాలా గొప్పవాడు, చాలా గొప్ప గాయకుడు, చాలా గొప్ప, చాలా పెద్ద మెగాస్టార్ అనమాట. ఆ రోజుల్లో ఆయన ఒక సూపర్ స్టార్ అనమాట. ఆయన గురించి మాట్లాడుకుందాం. అయితే ఆయనతో సినిమా తీశాడు ఈ దేవదాసు గారి వాళ్ళ తండ్రి అనమాట. నాకెందుకో దేవదాసుని చూస్తుంటే, ఈ డైరెక్షన్ చేసిన దేవదాసుని చూస్తుంటే చాలా బాధగా ఉంటున్నదన్నమాట. ఎందుకంటే అతను పెళ్ళి అయిన బ్రహ్మచారి లాంటి వాడు. బ్రహ్మచారి అంటే ఆయన ఫ్యామిలీ లైఫ్ ఉందా లేదా అని కాదు, పెళ్ళి అయి చేసుకునే కూడాను ఆయన సింగిల్గా ఉండే మనిషి. పిల్ల ఉన్నా తండ్రి అనిపించుకునేవాడు కాదు. ఎందుకంటే పిల్లకి 2-3 ఏళ్ళ వయసులోనే కనక అని మనకి సినిమా యాక్టర్ కనక ఉంది కదా, ఆవిడని అక్కడి నుంచి ఆవిడ వెళ్ళిపోయింది, ఆయన దగ్గర నుంచి వెళ్ళిపోయింది. అయితే తను సంపాదించుకున్న ఆస్తులన్నీ విడిగా ఉన్నాయి, ఒక ఇల్లు వాకిళ్ళు అది అన్నీ ఉన్నాయి దేవికకి. ఈయన దేవదాసు కూడాను ఏంటంటే ఆయన కూడా సొంతగాను బాగా నిలదొక్కున్నాడు. ఎందుకంటే మొట్టమొదటి సినిమానే వెగిలి పొన్ను అనే సినిమా చేసి అతను చేశాడు ఫస్ట్ మూవీ నేను. దాంతో చాలా మంచి మంచి గుర్తింపు పొందాడు. దానికి నేషనల్ అవార్డు, ప్రెసిడెంట్ అవార్డు కూడా వచ్చిందనమాట ఆ వెగిలి పొన్ను అనే దానికి. అయితేనండి అంత గొప్పగాను అయితే ఆ వెగిలి పొన్నులో దేవికని కూడా పెట్టాడు, దేవికను పెట్టాడు, ఇంకా కొంతమందిని పెట్టాడు. కానీ దేవిక కూడాను మోసం చేసింది, 40,000 రూపాయలు నా దగ్గర కొట్టేసిందని వాపోయాడు. దేవిక నాకు వీళ్ళ పైగా ఇంకోటి ఏంటంటే తల్లి కూతుర్ని కనకని దగ్గర పెట్టుకుంది కాబట్టి ఆ కూతురు తల్లి వాళ్ళ రాపే కూడా ఏంటంటే దేవిక మా టారసు, ఈ కూతురేమో 14వ తారీఖు జూలైలో పుట్టిందండి. అంటే ఏంటంటే క్యాన్సేరియను టారస్. అబ్బో ఎంత గొప్ప అసలు అవినాభావమో, ఎంత చక్కటి మేడ్ ఫర్ ఈచ్ అదర్ జంట అంటే నేను చెప్పలేను అనమాట. న్యాచురల్లీ మరి పిల్ల సొంత పిల్ల కాబట్టి తల్లి బాగా ప్రేమగా చూసుకునేది. ఆ తల్లిని చాలా విడిచి ఉండలేదు, తండ్రికి కూడా చాలా కాలం దూరంగా ఉన్నది. తల్లి చెప్పి ఆడింది ఆట ఆడిస్తే ఆడేది, పాడిస్తే పాడేది. అట్లాగే సినిమాలో గరగాటకారన్ అనే సినిమాతో రామరాజన్ అతను నళిని హస్బెండ్ ఉన్నాడు. ఇట్లా సినిమాల్లో తిప్పటం అనేది అతనికి ఇష్టం లేదనమాట. కూతుర్ని చక్కగా చదివించాలి బాగా, అంతే ఇతను కూడా చదువుకున్నవాడు కాబట్టి, చదువు అంటే దాని విలువ తెలిసినవాడు కాబట్టి ఏంటంటే ఈ తల్లి కూతుళ్ళ పద్ధతి అతనికి ఏం నచ్చలేదనమాట దేవదాసుకి. సరే నన్ను వెళ్ళొగొట్టింది కదా అని చెప్పి అతను మాత్రం చాలా మంచిగా సినిమాలు, తమిళ సినిమాలు చేసుకున్నాడు. చాలా మంచి పేరు ప్రఖ్యాతలు మొదలుపెట్టాడు, తెప్పించుకున్నాడు అనమాట. అయితేనండి కూతుర్ని మాత్రం తప్ప మొత్తం కంప్లీట్గా తన వైపు తిప్పేసుకున్నది.
తను ఏం చెప్తే అది చేసేది కూతురు అనేది మాత్రము అతను చెప్తాడు, దేవదాస్ చెప్తాడనమాట. అయితేనండి ఈ ఈ ఇలాంటి ఇట్లాంటి నేపథ్యంలో తల్లి మీద ఉండే ప్రేమతో కనుక ఏం చేసేదంటే తండ్రిని అసహించుకోవటం మొదలుపెట్టేదనమాట. దేవిక అట్లాగే చచ్చిపోయింది. అది ఎందుకు పెళ్లి చేసుకుంది అంటే ఆయన కారణం చెప్పాడు కదా, నన్ను ఎందుకు పెళ్లి చేసుకుందంటే ఆ ఇంటి నుంచి ఆవిడకి ఇష్టం లేని పనులు, ఇష్టం లేని వాతావరణం నుంచి బయటికి రావాలి అంటే సినిమాల్లో బాగా ఫ్రీగా తిరగాలి, బాగా ఉండాలి, వాళ్ళతో వీళ్ళతో బాగా స్నేహాలు చేయాలి, అవన్నీ కూడా కుదరటల్లా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవటం లేదు కాబట్టి బయటపడింది. కానీ నేను నన్ను ఒక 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 ఆయుధంలాగా మలుచుకుంది అని చెప్పి ఆయన వాపోయాడు. సరే, ఈ పిల్లని కూడా అట్లాగే సినిమాల్లో దింపింది అని వాపోయాడు. నిజంగాను ఇవాళ ఆ పిల్ల ఇవాళ పరిస్థితి ఏమీ బాగాలేదు. ఆ కనక అనే 2002లో దేవికి చచ్చిపోయింది. అప్పటి నుంచి ఏంటంటే తల్లి గుర్తుల్లో జ్ఞాపకాల్లో ఆ ఇంట్లో ఉండి మొత్తం ఆ ఇంట్లో ఉన్న పాత సామాన్లన్నీ కూడా బయట పెట్టేసి మొత్తం చెల్లా చెదారైపోయి, ఎప్పుడైనా మీకు ఆ ఫోటోలు అవి చూపిస్తానండి నేను ఇంకొక వీడియో కనుక తీస్తే కనుక. అయితేనండి అట్లాంటివి చాలా ఒక ఒక మొత్తం తాళం వేసి బయట నుంచి తాళం వేసి ఇంట్లోనే ఉండిపోతూ అట్లాగూ మీ ఇంట్లో కొన్ని కుక్కల్ని ఒక 9 కుక్కలు, ఒక 13 కుక్కలు, 9 పిల్లులు ఇట్లాగ పెట్టుకుని ఇట్లా జీవిస్తుంటే ఆ తన తండ్రి తెలిసి దానికి పిచ్చి పట్టింది, అది ఆత్మలతో మాట్లాడుతున్నది అంటే ఆత్మలతో అంటే కింద అంతా ఇట్లా రాసి ABCD ఇవన్నీ చేసి ఆత్మలు ఉంటాయి తో మాట్లాడే ఒక ప్రక్రియ ఉంటుందండి. అది మీకు తెలుసో తెలీదో. అయితే ఆత్మకి రాత్రిపూట మాట్లాడుతూ ఉంటారు. అట్లాగే వాళ్ళ తల్లితో మాట్లాడుతున్నది అని ఆయన ఎలిగేషన్ పెడతాడు. ఇది మెంటల్ అయిపోయింది, ఇది పిచ్చిది అయిపోయింది అని ఎలిగేషన్ పెడతాడు. కూతుర్ని మాత్రము తను చాలా అసహించుకు మంచిగా ఇవన్నీ మారిపోతే నేను నా దగ్గర పెట్టుకుంటాను, నా ఆస్తి మొత్తం తనకే ఇస్తాను అని అంటాడు. అయితే ఇట్లాగూ ఈయన వీళ్ళిద్దరి మధ్య ఇప్పుడు బతికుండి తండ్రి కూతుళ్ళ మధ్య మాత్రము చాలా పెద్ద వారే నడుస్తున్నది ఈ మధ్యకాలంలో. ఆ మధ్య ఎప్పుడో కుట్టి పద్మిని కూడా ఒక ట్రై చేసింది ఆ అమ్మాయిని కలిసి ఇంటర్వ్యూ చేయటానికి. కానీ ఏంటంటే ఆ అమ్మాయి ప్రిపేర్డ్గా లేను, మళ్ళీ నేను ఎప్పుడో అక్క మళ్ళీ నేను ఇంకోసారి ఇస్తాను ఇంటర్వ్యూ అంది. కానీ ఏంటంటే మనం చూసిన కనకకి నున్ను ఇవాళ చూసిన కనకకి మాత్రము అసలు ఏమాత్రం పోలిక లేదండి. చాలా లావైపోయి చాలా చాలా పాడైపోయింది. చాలా అసలు ఆ అమ్మాయి ఒక ఆర్టిస్ట్ అని కూడా నమ్మబుద్ధి కావట్లేదు. ఆ అమ్మాయికి మెంటల్ అయిపోయింది. తండ్రి అంటాడనమాట, ఎవడో ఒక పొలిటీషియన్కి చిన్నప్పుడు పెళ్లి చేసింది అంటే ఆ పొలిటీషియన్ పెళ్లి చేసుకున్నాడని కాపురం చేయటానికి కాదు, ఊరికే అట్లా పెళ్ళైతే ఒక స్పిన్స్టర్ అంటే ఏంటంటే ఒక కన్యతో పెళ్ళైతే ఒక పెళ్ళైతే అతను ఒక మంచి రాజకీయ పదవి వస్తుంది అని ఎవరో ఒక పండితుడు చెప్పాట, ఒక పూజారి చెప్పాడు, ఒక జ్యోతిష్యుడు చెప్పాట. అందుకని ఆ రాజకీయ నాయకుడికి దేవిక చాలా క్లోజ్గా ఉంటుంది కాబట్టి తన కూతురు స్పిన్స్టర్ కాబట్టి, అంటే ఏంటంటే కన్య అనమాట. స్పిన్స్టర్ అంటే అన్మ్యారీడ్ వేరండి, అన్మ్యారీడ్ అనేవాళ్ళు వేరు, స్పిన్స్టర్ వేరు. స్పిన్స్టర్ అంటే అచ్చంగా కన్య అనమాట. అయితే అట్లాంటివి కావాలంటే అట్లా పెళ్లి చేసింది, బోల్డు డబ్బులు ఇచ్చాడు. తర్వాత ఆ రాజకీయ నాయకుడు మంచి పదవిలోకి వచ్చాడు, బాగా బోల్డు డబ్బులు ఇచ్చారు. ఇవంతా కూడాను ఇవన్నీ చూసి ఆ పిల్ల కూడా నాశనం అయిపోయింది. ఎందుకు నాశనం అయిపోయింది అంటే మెంటల్ అయిపోయింది. ఒక పక్కన తల్లిదండ్రులకి సయోధ్య లేదు, ఒక పక్కన ఆ పిల్లని చదువు లేకుండా సినిమాలకి అటు ఇటు తిప్పుతున్నది ఈ దేవిక ఇట్లా అని చెప్పి వాపోతాడనమాట. ముఖ్యంగా ఏంటంటే పర్సనాలిటీస్ క్లాష్ అనమాట. దేవికకి ఒక యారగెన్స్తో సంబంధించిన పర్సనాలిటీ, తను తను అనుకున్నదే చెయ్యాలని, కానీ అలాంటిది కుదరదు. ఇంకొక రకమైన యారగెన్స్ ఈ దేవదాసుది, దేవిక హస్బెండ్ది. ఇంకొక రకమైన యారగెన్స్, ఇంకొక మొండితనం ఏమో ఈ కనకది. ఇట్లా ఈ ముగ్గురు ట్రయాంగిల్ కథ మాత్రం ఏంటంటే ఇది ఎప్పటికీ కూడాను అన్ఎండింగ్ స్టోరీ అనమాట. ఎందుకంటే దేవికే ముఖ్యంగా దీనికి కారణం అంటారనమాట. పెళ్లి చేసుకుంది హాయిగా శుభ్రంగా ఉండి అతనికి మంచిగా అతన్ని కూడాను ఒక ఇంపార్టెన్స్ ఇస్తే బాగుండేది, గౌరవం ఇస్తే బాగుండేది. మగవాడు కోరుకునేది ఇదే, గౌరవాన్ని కోరుకుంటాడు. సరే, తర్వాత మగవాళ్ళు చాలామంది ఎంతో కర్కశంగా ఉంటారు, కానీ ఏంటంటే జనరల్గా మగవాడు కోరుకునేది, వాడు బేసిక్గా కోరుకునేది గౌరవం అనమాట. అది ఇవ్వకుండా ఆవిడ రకరకాలుగా టార్చర్ చేసింది అని అతను అభియోగం పెడతాడనమాట. తల్లిని తిట్టాడు, ప్రాస్టిట్యూట్ అన్నాడు, ఇంకా అదన్నాడు, వెగిలి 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 అంటే ఏంటంటే అసలు అమాయకంగా, అమాయకంటే అమాయకంగా మన నుంచి అసలు పనికిరాని మనిషి అనమాట. వెగిలి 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 మనిషి అని. అందుకని ఏంటంటే ఇప్పుడు వీళ్ళందరికీ కలిపి ముగ్గురికి కలిపి ముగ్గురులో ఒక ఆవిడ చచ్చిపోయింది, ఇద్దరు బతికున్నారు. కానీ ఎప్పటికీ కూడా వీళ్ళిద్దరు కలవలేని సమాంతర రేఖలుగా అయిపోయారనమాట. వీళ్ళిద్దరు ఎప్పుడు ఇప్పుడిప్పుడే కలుస్తారు, ఎప్పుడో కలుస్తారు. ఎందుకంటే 88, 80, 88, 89 ఏళ్ళు అయిపోయినాయి ఆయనకి. ఆయన మాత్రం ఆయన చాలా మొండి పట్టుదలగానే ఉన్నాడు. ఎందుకంటే ఆయన 30 లక్షల డబ్బులు కడుతున్నట్ట ఇన్కమ్ ట్యాక్స్కి. అంటే ఆయన సంపాదించిన ఆస్తి అదే, అంటే దేవిక ద్వారా సంపాదించుకున్నాడు అని చాలామంది అన్నట్టుగాను దేవిక ద్వారా సంపాదించుకున్నది కాదండి. ఆయన యాక్చువల్గా సినిమా కుటుంబం నుంచే వచ్చాడు కాబట్టి ఆయనకి సినిమా కాంటాక్ట్స్ అవి ఉన్నాయి. లక్కీగా ఆయన చేసిన ఫస్ట్ మూవీయే వెగిలి పొన్ను అనేదే మంచిగా ప్రెసిడెంట్ అవార్డు తీసుకున్నాడు. కాబట్టి ఏంటంటే మనము చెప్పేది మనం వినేవి చాలా రకాలుగా ఉంటాయి కాబట్టి నిజంగా ఏంటి అనేది అక్కడ తమిళ పత్రికలు ఏం చెప్తున్నాయి, ఆయన ఏం చెప్తున్నాడు, వాళ్ళకి తమిళ పత్రికలకి వాళ్ళకి ఈయన ఇచ్చినవి చెప్పింది ఏంటి అనేది దాన్ని బేస్ చేసుకుని మాత్రం నేను ఇదిగో ఈ వీడియో చేశాను. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి, లవ్ you all, bye.